హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రధసప్తమి ఎప్పుడు వస్తుంది, అలాగే రధసప్తమి ఫిబ్రవరి పదహైదవ తేదీ గురువారమా లేకపోతే పదహారవ తేదీ శుక్రవారమా, ఈ డౌట్ అనేది చాలామందికి ఉంది. అలాగే పూర్తి పూజా విధాన, స్నానం, ప్రసాదం, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. రధసప్తమి కార్తీక మాసంలో ఏ విధంగా అయితే కార్తీక స్నానం చేసి నియమ నిష్టలతో విష్ణుమూర్తిని, శివుణ్ణి పూజిస్తూ ఉంటారు, అలాగే మాఘమాసంలో మాఘ స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే మాఘమాసంలో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే రధసప్తమి, అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు. సూర్య భగవానుడి పుట్టినరోజు ఆ సూర్యుని యొక్క అనుగ్రహం కోసం అందరూ కూడా పూజ అనేది చేస్తూ ఉంటారు. అలాగే మనకు సూర్యుడు మూడు విధాలుగా మనకు స్వామివారు రోజు కూడా దర్శనమిస్తాడు. ఎలా అంటే ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరుని రూపం, సాయంత్రం విష్ణు రూపం. ఈ మూడు విధాలుగా మనకు ఆ యొక్క స్వామివారు దర్శనం అనేది ఇస్తూ ఉంటారు ప్రతిరోజు. ముఖ్యంగా ఈ యొక్క రధసప్తమి ఎప్పుడు వచ్చింది? మాఘమాసంలో ఏడవ రోజు అంటే శుక్లపక్షంలో వచ్చే ఏడవ రోజు సప్తమి తిథినిగా మనము రథసప్తమిగా చేసుకుంటాం. ఫిబ్రవరిలో మనకు ఈ మాఘమాసము వస్తుంది. అలాగే గురువారం పదహైదవ తేదీ మనకు సాయంత్రం నాలుగు గంటల నుంచి మొదలవుతుంది ఈ తిథి. అలాగే శుక్రవారం మధ్యాహ్నం రెండింటి వరకు ఉంటుంది. అంటే మనము ఎప్పుడైనా సూర్యోదయము ఉన్నప్పుడు తిథినే మనము పూజలు కానీ వ్రతాలు కానీ లెక్క పెట్టుకొని చేస్తూ ఉంటాం. కాబట్టి మనము రధసప్తమి వచ్చేసి శుక్రవారము అంటే పదహారవ తేదీ ఫిబ్రవరి నెలలో చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా రధసప్తమి రోజు అందరూ కూడా సూర్యభగవాన్ని చాలా నియమనిష్టలతో పూజిస్తుంటారు. ముఖ్యంగా ఎలా చేయాలి రధసప్తమి రోజు స్నానం ఎలా చేయాలి, అలాగే ప్రసాదం ఎలా చేయాలని చాలామందికి డౌట్ వస్తుంటుంది. ముందుగా స్నానం ఎలా చేయాలి? రధసప్తమి రోజు తెల్లవారుజామునే లేచి చల్లనీళ్ళతో కాకపోయినా వేడి నీళ్ళతోనైనా స్నానం అనేది ఆచరించాలి. ఇందుకోసం మనం ఏం చేయాలంటే రధసప్తమి రోజు మనము జిల్లేడు ఆకులు, మీ అందరికీ తెలిసే ఉంటాయి, జిల్లేడు ఆకులు తెచ్చుకోవాలి. ఏడు జిల్లేడు ఆకులు తెచ్చుకోవాలి. అలాగే ఏడు రేగు ఆకులు తెచ్చుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏడు రేగి పండ్లు అనేది తెచ్చుకోవాలి.
రధసప్తమి రోజు స్నానం చేసే ప్రతి ఒక్కరు కూడా ఒక జిల్లేడు ఆకు, ఆ తర్వాత ఒక రేగు ఆకు, ఆ తర్వాత ఒక రేగిపండు భుజాల మీద కానీ లేదంటే తల మీద కానీ పెట్టుకొని స్నానం అనేది ఆచరించాలి. అలాగే ఒక శ్లోకం అనేది ఉంది. ఆ శ్లోకం చదువుతూ స్నానం అనేది ఆచరించినట్టయితే చాలా మంచిది. అలాగే ఈ మాఘమాసంలో జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేయటం వల్ల అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయని చెప్తూ వస్తున్నారు. జిల్లేడాకులు మాకు దొరకవు కదండి ఎలా అని చాలామంది ఆలోచిస్తారు. కానీ మనకు దొరుకుతాయండి జిల్లేడాకులు. అలాగే రధసప్తమి రోజు మార్కెట్లో జిల్లేడు ఆకులను అమ్ముతారండి. కొంచెం మీరు ఓపిక చేసుకొని తెచ్చుకోవచ్చు. ఈ యొక్క జిల్లేడు ఆకులను పాలతో కాకుండా శుభ్రంగా కడిగేసుకొని జిల్లేడు ఆకు మీద రేగు ఆకు పెట్టి ఆ తర్వాత రేగు పండు పెట్టుకొని తల మీద పెట్టి ఒకసారి, భుజాల మీద పెట్టుతూ ఒకసారి మనం స్నానం చేయాలి. అలాగే ముఖ్యంగా ఆ రోజు స్నానం అయిపోయిన తర్వాత మనం పూజ చేసుకోవాలి. కాబట్టి రధసప్తమి రోజు ఇంటి ముందు రథ ముగ్గు వేసుకోండి. అలాగే పూజా మందిరంలో కానీ లేదంటే తులసి కోట వద్ద కానీ రథం ముగ్గు వేసుకోవాలి. రథం ముగ్గు వేసేటప్పుడు మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన ఏంటంటే రథానికి ఒకగానే ఉండాలి, రెండు గాన్లు ఉండకూడదు. అలాగే సూర్య భగవాన్ చిత్రపటం ఉంటే చిత్రపటాన్ని తీసుకోండి, లేదంటే నేను ఇక్కడ ఐడీలు చూపించాను కదా ప్రతిమ, అలాంటిది ఉంటే తీసుకోండి. ఆ తర్వాత సూర్య భగవానికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఎరుపు రంగు పువ్వులు తీసుకోండి. ఆ తర్వాత చిక్కుడుగాయలు, చిక్కుడుగాయలు రథము ఏడు చిక్కుడుగాయలు తీసుకొని రథాన్ని తయారు చేసుకోవాలి. ఏడు జిల్లేడు ఆకులను తీసుకోవాలి, ఏడు రేగు ఆకులను తీసుకోవాలి, అలాగే ఏడు రేగు పండ్లు తీసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడి ఆకులు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. అసలు క్షీరాన్నం పరమాన్నం ఎలా చేయాలి? ఆవు పిడకలతో, అంటే ఆవు పిడకలు ఉంటాయి కదా, వాటి మీద మీరు ఈ యొక్క స్వామివారికి ఆ రోజు నైవేద్యం తయారు చేసి చిక్కుడు ఆకుల మీద స్వామివారికి ఏడు ఆకులు పెట్టి మీరు ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని స్వామివారికి ప్రసాదంగా సమర్పించాలి. అలాగే ఎవరైనా సరే ఇలా చేసి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారికి మీరు ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇలా చేయడం వలన స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. స్వామివారి చిత్రపటమే ఉండాల్సిన అవసరం లేదండి.
మీ దగ్గర ప్రతిమ అంటే ఇప్పుడు నేను ఇక్కడ చూపించాను కదా, అలాంటిది ఉన్నా సరిపోతుంది. లేదు మా దగ్గర లేదంటే ఒక ప్లేట్ మీద కానీ లేదంటే ముగ్గు రూపంలోనైనా సూర్యభగవాన్ని వేసుకొని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. పసుపు గణపతిని పెట్టి పూజ అనేది చేసుకోండి. పూజ ఎలా చేయాలి ఏంటి అనేది లాస్ట్ ఇయర్ వీడియోస్ ఉన్నాయి, లేదంటే నేను కూడా పూజ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రధసప్తమి రోజు నేను ఇక్కడ చూపించిన వస్తువుల్ని ముందుగానే సిద్ధం చేసుకొని పూజ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మాఘ స్నానం చాలా ప్రాముఖ్యత, ప్రతి ఒక్కరు కూడా చేయాలి. అలాగే ఈ జిల్లేడు ఆకులు, ఆ తర్వాత చిక్కుడు ఆకులు ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఆ తర్వాత ఎర్ర మందారం పూలు. అలాగే మీరందరూ కూడా ఈ యొక్క రధసప్తమి రోజు నియమ నిష్టలతో స్వామివారిని పూజించండి. ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖంగా జీవించండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం, ప్రతిరోజు కనిపించే ప్రత్యక్ష దైవం ఆ యొక్క సూర్య భగవానుడు. కాబట్టి మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. దీనికి ఆనవాయితీ పద్ధతి అంటూ ఏమీ ఉండదండి. మనము ప్రతిరోజు ఎలా అయితే పూజ చేస్తామో అలాగే పూజ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలా షేర్ షేర్ చేయటం వల్ల వీడియో అనేది ముందుకు వెళ్తుంది, పది మందికి షేర్ అవుతుంది, వీడియో కూడా యూజ్ అవుతుంది. ధన్యవాదాలు.